హాయ్ హలో, ఎప్పుడైనా మీరు వెరైటీగా పచ్చడి చేసుకుందాం అనుకున్నారా? అయితే ఇది ఒకసారి చూడండి. అంటే అంత వెరైటీ ఏం కాదు, మనుషులు తినేదే లేండి. అంటే ఎప్పుడు కందిపప్పుతో పప్పు, ఇంకా ఆకుకూర పప్పు, పాలకూర పప్పు చేసుకుంటాం కదా, అయితే దాంతోటే పచ్చడి చేసుకుందాం రండి. ఏం లేదు, కళాయి పెట్టుకొని ఫస్ట్ ఒక పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేపుకొని మంచిగా పక్కన ఉంచుకోండి. దానిలోకే ధనియాలు, కందిపప్పు ఒక కప్పు నిండా వేసుకున్నాను నేను. అవి కొంచెం వేగుతున్నాయి అన్న టైంకి వెల్లుల్లిపాయ ఒక పాయ వేసుకోండి, సరిపోతుంది. అవి అలాగ తీసుకొని మాడకుండా తీసుకొని ఒక దీంట్లో వేసుకొని చల్లారాక మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసి కొంచెం జీలకర్ర, ఉప్పు అంతా వేసేసి కొంచెం పౌడర్లా ముందు మిక్సీ చేసుకోవాలి. అంటే వాటర్ వేస్తే తొందరగా మిక్సీ అవ్వదనమాట. దాంట్లోకి ఇంత కొంచెం చింతపండు వేసి ఒక కప్పు నీరు, ఎక్కువే నీరు పడతాయి ఎందుకంటే కందిపప్పు కదా ఉరుముతున్నట్టు అవుతుంది, అందుకని నీరు ఎక్కువే పడుతుంది. తాలింపు వేసుకొని దించేసుకోవడమే అంతే. ఈ వీడియో బాయ్.